హలో అండి, మీరైతే చాలాసార్లు ఈ సామర్లకోట పంచారామ క్షేత్రానికి అయితే వచ్చారు, కానీ ఈ విధంగా అయితే దర్శనం చేసుకోలేదు. ఇప్పుడు నేనైతే ఏ విధంగా అయితే చెప్తున్నానో ఒకసారి ఆ విధంగా అయితే మీరు దర్శనం చేసుకోండి. ఎంట్రన్స్ ఉంటుంది కరెక్ట్గా. ఈ ఎంట్రన్స్ పక్కన చెప్పుల స్టాండ్ ఉంటుంది, లగేజ్ కౌంటర్ ఉంది. ఆ లగేజ్ కౌంటర్ దగ్గరే మీకు కాలు శుభ్రపరచుకునే స్థలం ఉంటుంది.
ఇదే చాళుక్య కుమార రామ భీమేశ్వర ఆలయం ఎంట్రన్స్.
ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు ఇటువైపు వెళ్ళిన తర్వాత గుళ్ళోకి ఎంటర్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇలా వెళ్ళాలి. మీకైతే గమనించవచ్చు, స్థల పురాణం కనిపించింది. గుడి నుంచి ప్రథమ ద్వారం నుంచి ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత ప్రసాదం కౌంటర్ ఉంటుంది. దాని పక్క నుంచి లెఫ్ట్ కొంచెం యువతలకు వస్తే ఈ కాలభైరవుడు, ఈయనే క్షేత్రపాలకులు. ఈ క్షేత్రపాలకు వారి దర్శనం చేసుకోండి. ఈ తలుపులు అయితే ఎప్పుడు మూసి ఉంటాయి, కంగారు అయితే పడకండి. అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న ఆ పక్కనే చెట్టు ఉంటుంది, మారేడు చెట్టు. మారేడు చెట్టు మీద ఒకసారి నమస్కారం చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే ఆ శివలింగానికి అయితే అభిషేకం చేయబోతున్నాం. ఇక్కడైతే చిన్న చిన్న బిందెలు అయితే ఉంటాయి, ఆ బిందెలతో అయితే అభిషేకం చేసుకోవచ్చు. ఇప్పుడైతే అభిషేకం చేసుకుందాం పదండి. బిందెలు ఏవైతే ఉంటాయి, ఆ బిందెలు తీసుకుని పక్కనైతే కోనేరుకి వెళ్ళాలి. కాలభైరవుడు కూడా మనతో పాటు వస్తున్నారు. ఇవైతే మీరైతే దిగేటప్పుడు చాలా నెమ్మదిగా కాళ్ళు నీటి మీద జారిపోయే ప్రమాదం ఉంది. ఓం నమ శివాయ. మీరు ముందుగా అయితే కొంచెం నందీశ్వర వారి మీద అభిషేకం చేయండి.
దీని పక్కన అయితే యాగశాల కూడా ఉంది, యాగాలు జరుగుతూ ఉంటాయి. మనం ఎక్కడైతే శివలింగ అభిషేకం చేసామో ఆ పక్కన ఒక మర్రి చెట్టు కూడా ఉంటుంది. ఈ మర్రి చెట్టు దగ్గర అయితే విఘ్నేశ్వర స్వామి వారు చిన్న శివలింగాకృతి కూడా ఉంటుంది. ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
అయితే ఆ రావి చెట్టుతో రావి చెట్టు కింద విఘ్నేశ్వర వారిని శివలింగాన్ని అయితే దర్శించుకున్న తర్వాత దాని పక్కనే మీరు ఎదురుగా వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కనిపించవచ్చు. అని ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారు. హనుమంతుల వారిని అయితే దర్శించుకోండి ముందు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గమనించవచ్చు మీరు, హనుమంతుల వారి రూపం కనిపిస్తుంది. చాలా క్లియర్గా ఉంటుంది హనుమంతుల వారి రూపం అయితే. రాయితో చెక్కి ఉంటుంది, మీరు గమనించవచ్చు. చాలాసార్లు వచ్చి ఉంటారు. ఈ హనుమంతుల వారిని అయితే గమనించకపోవచ్చు. ఈసారి వస్తే మటుకు ఈ హనుమంతుల వారిని దర్శించుకుని లోపలికైతే వెళ్ళండి. చూడొచ్చు, ఇది నంది మండపమునకు దారి. దీని పక్కనే ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం అయితే స్వామివారి లింగ లింగాకార రూపాన్ని కూడా ఉంచుతారు. అలాగే అమ్మవారి రూపాలను కూడా చెక్కడం జరిగింది. మీరు గమనించవచ్చు క్లారిటీగా. ఈ లింగానికి అయితే కొంతమంది అయితే నూట ఎనిమిది బిందులు కూడా అనుకుంటారు. ఏదైతే ఆమె కోరిక నెరవేరిందో తర్వాత వచ్చి ఈ లింగ ఆ కోనేరులో నీటితో ఈ లింగానికి అయితే నూట ఎనిమిది బిందులు అభిషేకం చేస్తూ కూడా జరుగుతుంది. ఇప్పుడైతే ఎంట్రన్స్ లో ఉన్నాం. ఈ ఎంట్రన్స్ ఎదరికి వెళ్తా ఉంటే మీకైతే ఒక గంట కనిపిస్తుంది ఇక్కడ. ఆ గంట వచ్చేసి ఒక్కసారి కొడితే మీకు ఓం అనే శబ్దం అయితే క్లారిటీగా అనిపిస్తుంది. మీరు అయితే ఒక్కసారి కొట్టి జాగ్రత్తగా కళ్ళు మూసుకుని అయితే వినండి, ఓం అనే శబ్దం ఖచ్చితంగా వినిపిస్తుంది. రండి ఒకసారి అయితే ఆ గంటను కొట్టి చూద్దాం రండి. ఇది ఇది ఓంకార శబ్దం అని వస్తుంది. మీరైతే జాగ్రత్తగా గమనించవచ్చు. నేనైతే ఇప్పుడు గంట కొడుతున్నాను. మీకు వినిపించినట్లయితే కామెంట్ చేయండి.
నందీశ్వరుడు పక్కనే అయితే మీకైతే అఖండ దీపం కూడా కనిపిస్తుంది. అఖండ దీపం పక్కనే అయితే ఒక చిన్న ఫ్రేమ్లో అయితే అమ్మవారి యొక్క అలాగే స్వామివారి యొక్క ప్రతిరూపాలను అయితే పొందుపరచడం జరిగింది. మీరైతే తప్పకుండా అయితే వీక్షించండి.
వచ్చిన తర్వాత మీకు ఇక్కడైతే విభూది ఉంటుంది. విభూది పక్కనే కుంకుమ కూడా ఉంటుంది. విభూది ధారణ అయితే చేయండి. ఇక్కడ విఘ్నేశ్వరుల వారు ఉంటారు. విఘ్నేశ్వర వారికి అయితే ముందుగా నమస్కారం చేయండి. ఇక్కడైతే రోజు ఉదయాన్నే చాలా మంది వచ్చి ఇక్కడ విఘ్నేశ్వర వారికి గరక సమర్పిస్తారు. అలాగే పూలు, పలహారం, ప్రసాదాలు అలాంటి సమర్పించి ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి వెళ్తారు. మీరు చూడొచ్చు క్లారిటీగా. మనమైతే ఒక మూడు ప్రదర్శనలు చేసి సోమవారం తర్వాత అయితే స్వామివారి దర్శనానికి వెళ్తాం. ఈ మూడు ప్రదర్శనలు చేసే మధ్యలో అయితే మీరైతే గమనించవచ్చు, ఒక విఘ్నేశ్వర వారి చిన్న ఆలయం లాగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మూడు ప్రదర్శనలు చేద్దామండి.
దర్శనం అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్తున్నాం. ఉచిత దర్శనం ఉంది, కావాలంటే మీకు ఇరవై రూపాయల దర్శనం కూడా ఉంటుంది. ఇరవై రూపాయలు ఏంటంటే కొంచెం ఎదరికి వెళ్తూ ఉంటాం అంతే. ఇప్పుడైతే మనం అయితే ఉచిత దర్శనానికి వెళ్తున్నాం. ఉచిత దర్శనం అయితే నందీశ్వరుల పక్కన ఉంటుంది.
గుడి అయితే పైనుంచి అయితే ఇలా ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే మొత్తం చూడొచ్చు. మీరైతే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మెట్లు దిగిన తర్వాత ఎడం పక్కనైతే బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని కూడా దర్శించుకోండి. తర్వాత అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి ఉప ఆలయాలు దర్శించుకుందాం రండి.
ఈ విధంగా అయితే నేను ఫస్ట్ చెప్పిన కాడి నుంచి చివరి వరకు అయితే మీరైతే సామర్లకోటలో ఉన్నటువంటి కుమార రామ భీమేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చినప్పుడు క్రమ తప్పకుండా ఈ పద్ధతులను పాటించి చివరి వరకు ఇలా మీరు దర్శనం చేసుకున్నట్లయితే ఒక గొప్ప అనుభూతితో అయితే మీరైతే ఇంటికి వెళ్ళగలరు. మీరైతే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చూడొచ్చు, ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. పులిహోర ప్రసాదం అలాగే లడ్డు ప్రసాదం అయితే ఉంటుంది. రవ్వ లడ్డు అయితే ఇస్తారు. దాని పక్కన అన్నదానం కూడా ఉంటుంది. మీరైతే పన్నెండు గంటల నుంచి అయితే ఈ అన్నదానం స్టార్ట్ అవుతుంది. ఇదే కాకుండా బయట కూడా ఒక అన్నదాన సత్రం కూడా ఉంటుంది, గమనించగలరు. ఇక్కడైతే భీమేశ్వర స్వామి వారి ఆలయంలో అయితే రెండు రెండు చోట్ల అన్నదానం అయితే జరుగుతుంది. ఒకటి ట్రస్ట్ ద్వారా జరుగుతుంది, ఇంకోటి ఎండో I mean trust ద్వారా అంటే ఎండోమెంట్ ద్వారా జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి బయట ట్రస్ట్ ద్వారా జరుగుతుంది, అది ప్రైవేట్ది. రెండు చోట్ల అయితే మీరు భోజన సదుపాయాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. మీరైతే పంచారామ క్షేత్రం అయినటువంటి భీమేశ్వర స్వామి వారు దర్శించుకుని వెను వెంటనే ఇక్కడ మాండవ నారాయణ స్వామి గుడికి అయితే రావచ్చు. ఈ మాండవ నారాయణ గురించి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. తప్పకుండా అయితే మీరైతే సామర్లకోట వచ్చినప్పుడు తప్పకుండా అయితే ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోండి.